నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెండు గ్రహాల కారకత్వాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రహమైనా బలహీనపడినప్పుడు హోమాలు లేదా వాటికి సంబంధించిన జంప్స్టోనే కాదండి, ప్రకృతికి సంబంధించిన పరిహారాలు కూడా ఉన్నాయి. సమాజానికి సంబంధించే పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మనం ఓన్లీ దేవుడికి మొక్కుకోవడము లేదా హోమాలు జరిపించుకోవడము లేదా రింగ్ అంటే జంప్ స్టోన్ పెట్టుకోవడము, ఇది పక్కన పెట్టేసి మనకి కొన్ని ప్రకృతి పరంగా మరియు సామాజిక పరంగా కూడా పరిహారాలు మనము ఎలా చేసుకోవచ్చు అని ఒక 2 మినిట్స్లో మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, గ్రహకారకత్వాలలో మనం ఏ గ్రహకారకత్వాలకు ఇబ్బంది పెట్టినా ఆ గ్రహం బలహీనపడుతూ వెళ్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు పితృకారకుడు. తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్కి మంచి మంచి పెద్ద పెద్ద పదవీలు మనకి రావాలంటే సూర్యుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. తర్వాత దేవతా కార్యాలకి ఇబ్బంది పెట్టినట్లు కనుక అయితే, తండ్రి సమానాల వ్యక్తులకి అవమానించినట్లు కనుక అయితే సూర్యుడు బలహీనపడుతూ వెళ్తాడు. సో సూర్యుడికి మనము ఎలాంటి సూర్యుడు బలిష్టంగా ఉండాలి, సూర్యుడు మన జాతకంలో బాగుండాలి అని మీరు కోరుకున్నట్లు కనుకైతే ఇన్కమ్ ట్యాక్స్ని కరెక్ట్గా పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్లని బాగా అప్పటికప్పుడే మీరు పే చేసుకుంటూ వెళ్ళండి. గవర్నమెంట్కి మోసాలు చేయవద్దు. తర్వాత పితృకార్యాలను సరిగ్గా జరుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత పితృ సమానులకి మీరు దయచేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాపర్టీస్ని మన ప్రాపర్టీస్ లాగా చూసుకోవడం ద్వారా కూడా సూర్యుడు మనకి ఫేవరబుల్గా మనకి పాత్ర వహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే బుధ గ్రహ కారకత్వాలు ఏంటి? మేనమావయ్య మనకి బుద్ధికారకుడు అవుతాడు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, తర్వాత తెలివితేటలకి చాలా ఇంపార్టెంట్ అయిన గ్రహము, గ్రీన్ కలర్కి ఆయన ప్రముఖమైన పాత్ర వహిస్తారండి. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్యులకి, చార్టెడ్ అకౌంట్కి ఈ యొక్క బుధుడు చాలా అంటే ముఖ్యమైన పాత్ర వహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా బుధుడు, మనము చిన్నపిల్లలు పుట్టినప్పుడు మాటలు సరిగ్గా రాకపోతే బుధుడి యొక్క లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది జాతకంలో. ఇక్కడ బుధుడికి మనము ప్రకృతి పరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటే, బుధుడు ఎందుకు బలహీనపడతాడు? చార్టెడ్ అకౌంట్గా ఉండి ఎక్కువ డబ్బుల కోసము అక్కడ మోసాలు చేయడం ద్వారా జ్యోతిష్యులు అబద్ధాలు చెప్పి వచ్చిన క్లయింట్తో ఎక్కువ డబ్బులు తీసుకోవడము లేదా లేనిపోనని చెప్పి భయపెట్టడం లాంటివి చేసినట్లు కనుకైతే, మేనమావయ్యకి ఇబ్బందులు పెట్టినట్లు కనుకైతే, మేనమావయ్యకి మోసాలు చేసినట్లు కనుకైతే, తృతీయ లింగులని అవమానించినట్లు కనుకైతే బుధుడు బలహీనపడతాడు. సో బుధుడు మన జాతకంలో బాగుండాలి, ఇబ్బంది రాకుండా బుధుడిని ఎలా మనము ఫేవరబుల్గా చేసుకోవచ్చు అంటే, మొక్కులని నాటండి, చెట్లని నాటండి. ఎన్ని చెట్లు మీరు నాటి పోషిస్తారో అంత మీకు బుధుడి యొక్క నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది. తృతీయ లింగులని అవమానించకుండా మీకు తగిన అంటే సహాయం చేయకపోయినా పర్లేదు, వాళ్ళని అవమానించకండి, చిన్న చూపు చూడకండి. అప్పుడు మీకు బుధుడు చాలా బలిష్టంగా మీకు అవుతాడు. తర్వాత ముఖ్యంగా జ్యోతిషులు కూడా ఒకరికి సహాయమని అంటే వాళ్ళ ఏదో కష్టమని వచ్చినప్పుడు వాళ్ళకి తగిన కరెక్ట్ రెమెడీస్ చేసుకునేలాగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని పంపించే ప్రయత్నాలు చేసుకోండి. చంద్రుడు మన జాతకంలో బలహీనంగా ఎందుకు అవుతాడు? వేరే వాళ్ళ కుటుంబాల మధ్య తగాదాలు పెట్టినట్లు కనుకైతే, తల్లికి సంబంధించిన విషయంలో మనకి నెగిటివ్గా నడుచుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా చంద్రుడు బలహీనపడతాడు. సో చంద్రుడికి ఎలాంటి ప్రకృతిపరమైన రెమెడీస్ చేసుకోవచ్చు? నీళ్ళని సేవ్ చేయండి, నీళ్ళని సేవ్ చేయండి. ఎవరైనా తాగడానికి నీళ్ళు అడిగితే గ్లాసు నిండా ఇవ్వండి, హాఫ్ గ్లాస్ ఇవ్వకండి. పక్షులకి నీళ్ళని అందించే ప్రయత్నాలు చేసుకోండి. ప్రాణులకు, జీవులకు, ఇతర జీవులకు నీళ్ళని అందించడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత పాలు నీటిలో మోసాలు చేయకండి. పాలకు సంబంధించిన విషయంలో, నీటికి సంబంధించిన విషయంలో మోసాలు చేయకండి. ఇలా అండి, జస్ట్ మీకు అర్థం అవ్వాలని మీకు ఈ చెప్పాను. ఇకపోతే 2024 ఆగస్ట్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారో వాటి వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ వక్రించి కుంభరాశిలో సంచారం, గురువు గారు వృషభంలో సంచారం, కుజుడు ఈ మాసంలో ఒకటో రాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో ఆగస్టు 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సింహరాశిలో వక్రించి సంచారం చేయబోతున్నారు. తదుపరి నేర మార్గంలో సంచారాన్ని చేస్తారు. ఇక ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకటి ఒకటిగా మనం చూసుకుంటూ వెళ్దాం. మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే, ఈ మాసమంతా యోగించే గ్రహాలు ఏవైనట్లయితే గురువు గారు ఈ మాసమంతా యోగిస్తున్నారు, శని భగవానుడు ఈ మాసమంతా యోగిస్తున్నారు, కేతు ఈ మాసమంతా యోగిస్తున్నారు. అయితే ఈ మాసం మధ్యం నుంచి కొన్ని గ్రహాల ఒక రాశి మార్పు ఏదైతే ఉందో, ఆగస్ట్ 26వ తేదీ తర్వాత కుజుడు తృతీయానికి వెళ్ళి యోగిస్తున్నాడు. ఆగస్ట్ 16వ తేదీ తర్వాత సూర్యుడు పంచమానికి వెళ్ళి యోగిస్తున్నాడు. సూర్యుడు ఎందుకు పంచమ స్థానంలో యోగిస్తున్నాడు ఈ యొక్క రాశి వాళ్ళకి అంటే, పంచమాధిపతి అయ్యి పంచమ స్థానంలో ఉండడం అనేది చాలా కీలక పాత్ర అనేది వహిస్తుంది. పాపగ్రహాలు ఎప్పుడు సూర్య, కుజ, శని, రాహు లాంటి గ్రహాలు తృతీయ, షష్ఠ, లాభస్థానంలో యోగిస్తారు అని చెప్పుకుంటాం. అయితే పంచమాధిపతి పంచమ స్థానంలో స్వక్షేత్రానికి రావడం అనేది చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మంచి మంచి భోజనాలు చేయడానికి అవకాశాలు కలిసి వస్తాయి. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు మొక్కుబడి కట్టుకొని ఉంటారు, దేవుళ్ళకి వెళ్ళడము, గుడ్లకి ఎక్కువ వెళ్ళడానికి అవకాశాలు ఇక్కడ కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. చాలా సంతోషకరమైన ప్రయాణంగా ఉంటుంది ఇది. తర్వాత కుటుంబ ఒక విషయంలో అంటే మీ ఒక కుటుంబంలో ఏదైనా వేడుక లాంటిది, ఏదైనా ఫంక్షన్ లాంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత పెళ్లి కాని వాళ్ళకి సరైన ఒక సమయం ఇది. పెళ్లి సంబంధం కుదిరే ఒక అవకాశాలు కూడా కల్పిస్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఉద్యోగం చేసే చోట మీకు కొద్దిగా ఆగస్ట్ 16వ తేదీ వరకు కూడా కొద్దిగా స్ట్రెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆగస్ట్ 16వ తేదీ తర్వాత మీకు ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా మీకంటూ ఒక మాట విలువ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఆగస్ట్ 16వ తేదీ తర్వాత కలిసి వస్తుంది, అవి సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య సఖ్యత అనేది ఏర్పడడానికి అవకాశాలు ఇక్కడ బలంగా ఉంటున్నాయి.
అయితే ఇక్కడ షష్టాధిపతి తృతీయాధిపతి బుధుడు కూడా వక్రించడం అనేది, శుక్రుడు పంచమ స్థానంలో రావడము, తర్వాత ఆగస్ట్ 25వ తేదీ తర్వాత షష్టానికి వెళ్ళిపోతాడు. ద్వితీయాధిపతి మరియు సప్తమాధిపతి అవుతారు మేషరాశి లేదా మేషలగ్నం వాళ్ళకి శుక్రుడు షష్ఠ స్థానంలో ఉండడం అనేది ఆగస్ట్ 25వ తేదీ తర్వాత స్త్రీలతో కాస్త విభేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మేషరాశిలో పుట్టిన స్త్రీలకు కాస్త స్కిన్ రిలేటెడ్ అలర్జీ లాంటిది, తర్వాత గర్భానికి సంబంధించిన విషయంలో వాళ్ళ ఒక పర్సనల్ ఒక మంత్లీ టైంలో దానికి సంబంధించిన విషయంలో చిన్నపాటి ఇబ్బందులు పడడానికి ఈ యొక్క ఆగస్ట్ 26 తేదీ తర్వాత అలాంటి సిచ్యుయేషన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి ఇక్కడ ఇట్లా ఆ ఒక టైం అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే శుక్రకేతువులు షష్ఠ స్థానంలో కలవడం అనేది అంత మంచిది కాదు. ద్వితీయాధిపతి సప్తమాధిపతి కాబట్టి కాస్త అలా ఉంటుంది. అయితే గురుబలం అనేది ఉంటుంది కాబట్టి అవి పెద్దగా మనకి ఇబ్బంది పెట్టవు. ఆ తర్వాత మనకి ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా మనకి ఇక్కడ సూర్యుడు యోగిస్తున్నాడు, తర్వాత మనకి శని కూడా బాగున్నాడు, గురువు కూడా బాగున్నాడు కాబట్టి పెద్దగా వాటి వలన అయితే స్ట్రగల్ అనేది ఉండదు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి కలిసి వచ్చే కాలం అండి ఈ ఆగస్ట్ మాసంలో. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఇక్కడ సకాలంలో పూర్తి చేసుకొని ముందుకు సాగడానికి, తర్వాత సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి కూడా ఇక్కడ మీకు అవకాశాలు వస్తాయి. భూమికి సంబంధించిన విషయంలో, ఆస్తులకి సంబంధించిన విషయంలో తగాదాలు ఏదైనా ఉన్నట్లు కనుకైతే అవి ఖచ్చితంగా సొల్యూషన్ అనేది దొరుకుతుంది ఈ మాసంలో మూడో వారం నుంచి. మొత్తానికి మేషరాశి వాళ్ళకి కలిసి వచ్చే కాలం. మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య కరవాలము స్తోత్ర పారాయణం చేసుకోండి ప్రతిరోజు. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, తర్వాత ముఖ్యంగా శుక్రుడికి కాస్త శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే అనుములని కొద్దిగా నానబెట్టేసి బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. భువనేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేసుకోవడానికైతే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.